ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 2వ అధ్యాయం 15 నుంచి 21 విఫలమైన యూదా ధర్మశాస్త్రం అన్న అంశం మీద 17వ వచనం వరకు ధ్యానం చేశాం. 18వ వచనం ధ్యానం చేద్దాం. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన ఎడల నన్ను నేనే అపరాధిగా కనుపరుచుకుందును గదా. దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను పడగొట్టిన వాటిని అంటే అర్థం ఏంటంటే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు ఉపయోగం లేవు అంటే అవి పడగొట్టడం అని అర్థం. మళ్ళీ ధర్మశాస్త్ర క్రియలు అవసరము అని అంటే పడగొట్టిన దాన్ని మళ్ళీ కట్టడం. అది ఇక్కడ పౌలు చెప్తున్నాడు. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన యెడల నన్ను నేనే అపరాధిగా కనపరుచుకుందును కదా. దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు మూలంగా మనము నీతిమంతులుగా తీర్చబడము అన్న సందేశం విన్న తర్వాత అది పడగొట్టబడిన దాంతో సమానం. అలాంటి దాన్ని మళ్ళీ కట్టడం అంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు ఆచరించండి అని చెప్పడంతో సమానం. అది తప్పు అని ఇక్కడ పౌలు కరాఖండిగా చెప్తున్నాడు. కాబట్టి ధర్మశాస్త్రమునందు నమ్మిక ఉంచితే అది మనల్ని ఘోర పాపులుగా చేస్తుందని పౌలు చెప్తున్నాడు. పౌలు ఏది పడగొట్టాడో దాన్ని మరలా కట్టడు కదా, అలా కడితే నేను ఘోరమైన పాపం ద్రోహం చేసిన వాడిని అవుతాను కదా అని పౌలు చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ విషయం మీద మీరు దృష్టి పెట్టి ఇక ఎప్పటికీ కూడా ఒకసారి ఇది వద్దు అని చెప్పిన దాన్ని మళ్ళీ దాన్ని ఆచరించే ప్రయత్నం చేయొద్దు. అంటే మనము కేవలం స్వనీతిని బట్టి రక్షణ పొందము అని, కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా రక్షణ పొందుతామని ఎరిగి మళ్ళీ మనం ఒకవైపు దేవుని యందు విశ్వాసం ఉంచుతూనే స్వనీతిని బట్టి అంటే నేను ఇప్పుడు ఇలా జీవిస్తున్నాను కాబట్టి, నేను ఇలా మంచిగా ఉన్నాను కాబట్టి నేను నీతిమంతుణ్ణి అని అనుకోవడం తప్పు. ఆ విధంగా ప్రవర్తించవద్దు. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా రక్షింపబడినప్పుడు ఆ నీతి మంది కాదు, ఆ భాగ్యము ఆయన మనకిచ్చిందే, ఆ నీతి ఆయన మనకిచ్చిందే అన్న సత్యాన్ని అర్థం చేసుకొని మనము విశ్వాసమునందు ప్రభు ఇచ్చిన నీతిలో రోజు ఎదుగుటకు దేవుని కృప మనకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you all.